తలనీలాలు, పుట్టు వెంట్రుకలు ఎందుకివ్వాలి, ఫలితం ఏంటి? భారతీయ హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాలలో ఎన్నో మర్మ విషయాలు, రహస్యాలు దాగి ఉంటాయి. మనిషిగా భూమి మీదకు రానప్పుడే అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు శ్రీమంతం కార్యం నుండి మొదలెడి మరణం అంటే అంత్యేష్టి వరకు మానవునికి షోడశ, 16 కర్మలు జరిపించాలని మన సనాతన భారతీయ ధర్మం సూచన చేసింది. ప్రతి కార్యం చేయడంలో మనకు తెలియని ఎన్నో విషయాలలో నిగూఢమైన పరమార్థం దాగి ఉంటుంది. వాటిని అందరూ అంత తేలికగా అర్థం చేసుకోలేరు. పెద్దలు ఎందుకు చెప్పారో ఆచరిస్తే పోలే అని కొందరు వ్యవహరిస్తుంటారు. ఏది ఏమైనా అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను విధిగా పాటించడమే మన కర్తవ్యం. దేవునికి తలనీలాలు ఎందుకివ్వాలి, ఫలితం ఏంటి అనే సందేహం చాలామందికి వస్తుంటుంది. నిజానికి దేవునికి తలనీలాలు ఇవ్వడం సంప్రదాయంగా వస్తున్న ఆచారం. తిరుమల దేవునికి కళ్యాణకట్టలో భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. శిరోజాలు పాపాలకు నిలయాలని పురాణాలు చెబుతున్నాయి. వాటిని తీసేయడం ద్వారా పాపాలను తొలగించుకుంటాం. గర్భంలో ఉన్న శిశువు తన తల ద్వారా భూమిపైకి వస్తాడు. శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక విషయ వాసన వలన పాపాలు అనేవి తల జుట్టుకు అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకనే చిన్న వయసులోనే కేశఖండన, పుట్టు వెంట్రుకలు కార్యక్రమం నిర్వహిస్తారు. పాపాలను కలిగి ఉన్నందునే శిరోజాలను శిరోగతాని పాపాని అంటారు. భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటాం. ఒక రకంగా చెప్పాలంటే మన శిరస్సును భగవంతునికి అర్పించే బదులు కేశాలను ఇస్తాం. తల వెంట్రుకలను తీయడంపై మహాభారతంలో ఒక సంఘటన ఉంది. జయద్రథుడు, సైంధవుడు ని సంహరించేందుకు భీముడు సిద్ధమైన నేపథ్యంలో ధర్మరాజు అతడిని వారిస్తాడు. కౌరవుల సోదరి దుశ్శల భర్త సైంధవుడు. అతన్ని వధించడం ధర్మసమ్మతం కాదు. అందుకనే తల వెంట్రుకలను తీసేస్తే తల తీసేసినంత పనవుతుందని వివరిస్తాడు. శిశువు పుట్టిన సంవత్సరంలోపు మొట్టమొదటిసారిగా పుట్టు వెంట్రుకలు తీసేందుకు ఎందుకు ముహూర్తానికి ప్రాధాన్యత ఇచ్చారంటే, శిశువు మొదటిసారి జుట్టు తీయడం వలన గతజన్మ పాప ప్రక్షాళనతో బాటు మంచి జ్ఞానార్జనకు ఉపయోగకరంగా ఉండేందుకు ముహూర్తం ఉపయోగపడుతుంది. వాటికి సంబంధించిన వివరాలను కొన్నింటిని ఈ క్రింది వాటిలో గమనిద్దాం. పుట్టు వెంట్రుకలు ఏ సంవత్సరంలో తీయాలి అనే విషయానికొస్తే శిశువు పుట్టిన సంవత్సరంలోపు, మూడవ ఏటా, అది తప్పితే 5 సంవత్సరాలలో తీయాల్సి ఉంటుంది. ఇందులో విశేషించి ఉత్తరాయణ పుణ్యకాలంలో పుట్టు వెంట్రుకలు, కేశ ఖండన కార్యక్రమం జరిపించాలి. మగ పిల్లలకు సరిమాసంలో, ఆడ పిల్లలకు బేసి మాసంలో తీయాలి. జాతకం ఆధారంగా తారాబలం, శుభలగ్నం, శుభగ్రహ అనుకూలమైన వారాలు సోమ, బుధ, గురు, శుక్రవారాలలో మధ్యాహ్నం 12 లోపు తీయించాలి. అనుకూల తిథులు శుక్లపక్ష విదియ, తదియ, panchami, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు మంచివి. ఈ కార్యం చేయుటకు ఘాతవార దోషం వర్తించదు. ఘాతవారంలో అయినను ముహూర్తం కలిస్తే చేయవచ్చును. గురు, శుక్ర మౌఢ్యాలలో చేయకూడదు.